హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో ఎయిటీన్ నైంటీ వన్ ఏప్రిల్ ఫోర్టీన్త్న ఒక విల అంటే వెలకట్టలేని ఒక నక్షత్రము ఆకాశం నుండి భువికి వచ్చింది. అలాగే ఆ నక్షత్రము నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ డిసెంబర్ సిక్స్త్న నేలను విడిచి ఆకాశంలో ఒక స్టార్ లాగా వెలుగుతూ మనకు కనిపించని ఒక వెలుగునిచ్చిన ఆ మహనీయుడి గురించి ఈరోజు మీతోటి నేను నాకంటే హండ్రెడ్ పర్సెంట్ తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు మీతోటి షేర్ చేయాలి అనుకుంటున్నాను. సో ఈ ఆ మహానుభావుడి గురించి చెప్పాలి అంటే ఒక ఆర్థికవేత్త, సంఘ సంస్కర్త, రాజకీయ సంస్కర్త, అలాగే రాజ్యాంగాన్ని మనకు ఒక అంటే ఇలా ఉండాలి అలా ఉండాలని సృష్టించిన మహానుభావుడు. ఒకప్పుడు కులము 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 అనేసి అంటరాని వారిని మట్టిని తాకనిచ్చేవారు కాదు, నీరును తాగనిచ్చేవారు కాదు. అలాంటి కులములో పుట్టి అప్పట్లోనే చదువుకు కూడా మనల్ని దగ్గరికి రానియని ఆ కులము అంటే హరిజన కులంలో పుట్టి లండన్ నుంచి పెద్ద పెద్ద కులాలు, అగ్రకులాలు కూడా ఆశ్చర్యపోయే విధంగా మనకు ఒక విద్యావేత్తగా, న్యాయవాదిగా ఆ మహానుభావుడు మన అంటే మన దేశంలో పుట్టిన ఆ మహానీయుడును ఈరోజు తలుచుకుంటూ ఆయన జయంతికి ధన్యవాదాలు చెప్పు చెప్తున్నాను. మెయిన్గానండి కులము కులము అనేసి అందరూ అంటున్న టైంలో ఒక అంటరాని వారి కోసమే కాదు, వెనుకబడిన తరగతుల వారి కోసము, అలాగే మన మహిళలు అంటే కేవలము మన జాతి మహిళల కోసమే కాదు, ప్రపంచంలో చాలామంది మహిళలు ఉన్నారు, కానీ మన దేశంలో ఉన్న మహిళలు కూడా చదువుకోవాలి, బాల్య వివాహాలు చేసుకోకూడదు, అలాగే ఈ సతీ సహగమనము అన్న వాటికి కూడా విరుద్ధంగా పోరాడిన వ్యక్తి ఆ మహానుభావుడు ఎవరో కాదండి, డాక్టర్ అంబేద్కర్. సో ఆయన గురించి ప్రతి ఒక్కరికి తెలిసినదే, నేను నా మాటల్లో ఎక్కువగా వివరించి చెప్పనవసరం లేదు. కాకపోతే మనము సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఆ మహానుభావుడిని తలుచుకోవాలి. కాబట్టి మనం ఎలాగో మన తల్లిదండ్రుల గురు గురించి కానీ మన తల్లిదండ్రుల గురించి కానీ రోజు తలుచుకోము. కానీ వాళ్ళు పుట్టినరోజు, వాళ్ళు పెళ్లి రోజు, మనల్ని కన్న రోజు వాళ్ళను అట్లీస్ట్ ఆ టైంలోనే తలుచుకుంటాము. సో అలాగే ఆ మహానుభావుడిని ఈరోజు తలుచుకుంటూ ఆయన చేసిన మంచి పనులను కొన్నిటిని మీతోటి నేను ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. నా చెప్పాను కదండి, నాకు హండ్రెడ్ పర్సెంట్ ఏమీ తెలియదు, కానీ కొన్ని కొన్ని తెలుసు. ఈరోజు మనం ఈ స్థానంలో అంటే మన తల్లిదండ్రులు మనము ఈరోజు ఇంత మంచి బట్టలు వేసుకుంటూ, ఇంత లగ్జరీ లైఫ్ మెయింటైన్ చేసుకుంటూ, కార్లు బంగ్లాలు ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటూ ఆనందంగా ఉన్నామంటే కేవలము ఆ మహానుభావుడి వల్లనేనండి. అలాంటి మహానుభావుడి గురించి చెప్పాలి అంటే చాలా ఉన్నాయి, మీకు అందరికీ తెలిసినదే. కాకపోతే ప్రజెంట్ ఏమవుతుంది అంటే చాలామంది కులం చెప్పుకోవటానికి కూడా భయపడుతున్నారు. అలాగా భయపడనవసరం లేదు. ఆ రోజు ఆ మహానుభావుడు కులము చెప్పుకోవాలి, కులము గురించి అయ్యో ఇలా అను అనుకుని ఉంటే ఈరోజు మనం ఈ స్థానంలో ఉండేవాళ్ళము కాదు. కాబట్టి కులము చెప్పుకోవటానికి ఎవరు భయపడని అవసరం లేదు. సమాజంలో మనకంటూ ఒక మంచి హోదా రావాలి అంటే అంబేద్కర్ చెప్పినట్టు చదువు అనేది చాలా ఇంపార్టెంట్. ఒక చదువుతోటేనండి మనం దేన్నైనా సాధించగలమని ఆయన నిరూపించారు. అంటే అప్పట్లోనే ఆయన నిరూపించారు. సో అలాంటప్పుడు కులం గురించి చెప్పుకోనవసరం లేదు మనము. అంటే ఈ కులము మాది, ఈ కులము అనేసి భయపడనవసరం లేదు, ఒకరికి చెప్పుకోనవసరము లేదు మేము మా కులం చెప్పుకోవటానికి భయపడుతున్నాము అనేసి. ఇక పోతేనండి మహిళల కోసము ఈయన చేసిన అంటే పోరాటము అలా ఇలాంటిది కాదు. హిందూ కోడ్లో ఉన్నట్లు ఈ ఆడవారికి సమాన హక్కు ఇవ్వాలి అనేది హిందూ కోడ్లో ఉన్న దానికి ఆయన చాలా సపోర్టు చేశారు. బాల్య వివాహాలకు, వితంతు, అలాగే ఈ సతీ సహగమనానికి ఇలాంటి వాటికి కూడా చాలా పోరాడారు. ఇక ప్రతి ఒక్క ఆడవారికి విద్య అందుబాటులో ఉండాలి అనేసి ఆయన చాలా సపోర్ట్ చేశారు. సో ఇన్ని మంచి పనులు చేసి ఈరోజు మనం ఈ స్థానంలో ఉండి ఒక మహిళలు కూడానండి ఇంత బాగా చదువుకొని ఇంత పైకి హోదాలో ఉండటానికి కారణమైన అతన్ని ఈరోజు మనం తలుచుకుంటూ ఆ మహానుభావుణ్ణి అతనికి ఒకసారి నమస్కారమును అందరము మనందరి తరపున నేనే పెట్టేస్తున్నానండి నమస్కారము, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో అందుకే అన్నానండి, ఆయన అంబేద్కరు వెలకట్టలేని విలువైన ఒక నక్షత్రము అనేసి మీతోటి నేను అందుకే అన్నాను. ఇలాంటి మహానుభావులు మనకు ఎప్పటికీ వెలకట్టలేము, ఒక విలువైన నక్షత్రమనే చెప్పాలి. ఎందుకంటారే నక్షత్రాన్ని మనం ఎప్పటికీ అందుకోలేం కాబట్టి. సో ఆయన ఒక నక్షత్రం, స్టార్, కనిపించని ఒక స్టార్ ఆయన. సో సమాజంలో మనకు ఇప్పటికీ చాలామంది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. కానీ ఫేస్ ఈ ప్రాబ్లమ్స్ మనము ఇలాగ పడుతున్నాము అనేసి మనము మన పిల్లలకు కానీ లేదు మనము కానీ ముందుకు వెళ్ళకుండా ఉన్నామనుకోండి, ఎక్కడి గొంగలి అక్కడే ఉన్నట్లు ఉంటుంది. అలా కాదు, మనకు వీలైనంత వరకు అట్లీస్ట్ సంవత్సరానికి ఒకసారైనా ఆయన జయంతి రోజు మనం మనస్ఫూర్తిగా మనలో ఉన్న భావాలను తెలియజేసుకుంటూ ఉంటే అప్పుడు మనం ఆయనకి ఇచ్చిన విలువైన ఒక ఏదైనా బహుమతి ఉంది అంటే అట్లీస్ట్ ఈ రోజైనా మనం ఆయనను తలుచుకుంటే ఇంకా అంతకంటే బహుమతి ఆయనకి ఏది ఉండదు. కొంతమంది ఏం చేస్తారంటే, మీరు జై శ్రీరామ్ అన్నా అనకపోయినా పర్లేదు, కానీ అప్పుడప్పుడు జై భీమ్ అంటూ ఉండండి, భయపడకండి. సమాజంలో వాళ్ళెంత గొప్ప వాళ్ళో మనము అంత గొప్ప వాళ్ళమే అనేసి తెలుసుకోండి. రోజు అననవసరం లేదు, అట్లీస్ట్ ఏదో ఒక అకేషన్ అప్పుడు ఆయనను తలుచుకోవాలి అంటే జై భీమ్ అనాలి. అలాగా మీ చుట్టూ ఉన్న వాళ్ళతోటి కూడా అనిపిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. అంటే ఎవరో వచ్చి ఉద్ధరించరు మన జాతిని, మనమే మనం ఉద్ధరించుకోవాలి. చాలామంది పిల్లలకు కూడా అంబేద్కర్ గురించి తెలియదు. అప్పుడప్పుడు మీరు ఈ పొజిషన్లో ఉన్నారు, ఈరోజు మీరు ఈ స్థానంలో ఉన్నారు అంటే తల్లిదండ్రుల కంటే ముందు, అంటే మనకంటే ముందు ఆయన ఎంత కష్టపడింది, ఈరోజు మన తల్లిదండ్రులు మనము ఇలాగ ఉన్నాము అని తెలియజేయటానికి ఆయన గురించి హండ్రెడ్ పర్సెంట్ చెప్పకండి, కొద్ది కొద్దిగా చెప్తూ ఉంటే అట్లీస్ట్ ఈ కాలం పిల్లలకు ఓహో మేము ఈరోజు ఈ స్థితిలో ఉన్నదానికి కారణం ఆ మహానుభావుడా అన్నది తెలుసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈయన చెప్పినది ఏంటో తెలుసానండి, నా దేశ సమస్యలకు నా జాతి సమస్యలకు మధ్య సంఘర్షణ వస్తే నా జాతికే నేను ప్రాముఖ్యత వహిస్తా అని చెప్పారు. చూశారు కదండి, ఎంత గొప్ప వ్యక్తి అని చెప్పాలి. అలాగే నేనా నా దేశమా అని ఎవరైనా అడిగితే ఫస్ట్ ప్రాముఖ్యత ఇచ్చేది నా దేశానికే అని చెప్పారు. అంత గొప్ప వ్యక్తి అండి అతను, అంటే అంబేద్కర్.
ఆయన చెప్పిన మాటల్లో మరొకటి చాలా బాగున్నది, స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం ఇవి నేర్పించే మతాన్ని నేను ఇష్టపడను అని చెప్పారు. సో అతను ఎంత గొప్ప వ్యక్తి అన్నది ఈ మాటల ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలాగే అతను తనకంటే తన దేశాన్నే ఎక్కువగా ప్రేమించే వ్యక్తి. అలాంటి గొప్ప వ్యక్తి పుట్టిన ఈ కులములో అంటే హరిజన కులంలో మనము పుట్టినందుకు సంతోషపడాలే కానీ బాధపడకూడదు. ఒక చదువు మనము చదువుకున్నాము అంటే అన్నిటినీ ఎన్నో అడ్డుగా వచ్చిన మన అడ్డు మనకు ఎన్నో అడ్డంకులనే వస్తుంటాయి. ఆ అడ్డంకులన్నీ ఒక చదువు ద్వారానే మనము తీర్చేసుకోగలమనేసి చెప్తున్నాను. అంటే వాటిని దూరంగా తరిమి కొట్టగలము. సో అంత విలువ కలిగిన గౌరవమైన ఆయన జన్మించిన ఈ జాతి అంటే అంటరాని కులమైన హరిజన కులంలో, ఎస్సీ కులంలో పుట్టటము మనం చేసుకున్న పుణ్యంగానే మనం భావిస్తూ ఉండాలనేసి అనుకుంటున్నాను. సో ఈ ఈరోజు నా వీడియో కొద్దిగా ఎమోషన్ తోటి అక్కడక్కడ కట్ కట్ అవుతుంది, మీరు క్షమిస్తారనేసి కూడా అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను ఎంతెంత చెప్పాలనుకున్నాను చెప్పలేకపోతున్నాను. జస్ట్ ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా చెప్పకనే చెబుతున్నాను నేను ఏ కులస్తురాలనో అనేసి. మీకు అందరికీ నచ్చితే ఒక లైక్, వీలవుతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.